ఆర్థిక సంక్షోభంలోనూ ప్రజా అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు వెనక్కి వెళ్లదని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
హన్మకొండలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వరంగల్ మరియు కాజీపేట మండలాలకు సంబంధించిన అరవై రెండు మంది లబ్ధిదారులకు రూపాయలు అరవై రెండు లక్షల ఏడు వేల నూట తొంభై రూపాయల కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను, అదే విధంగా నియోజకవర్గానికి సంబంధించిన యాభై రెండు మంది లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారుకి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షోభ పరిస్థితుల్లో కూడా సంక్షేమ పథకాలు అమలులో ఏ విధమైన జాప్యం లేకుండా ముందుకు సాగుతున్నామని అన్నారు. నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాల్సిన ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదని, పథకాలు అమలు జరగవని శాపనార్థాలు పెడుతున్నారన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారథ్యంలో సంక్షేమ పథకాలను ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా విధి విధానాలు రూపొందించారని అన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ద్వారా చెక్కులు తీసుకుంటున్న మహిళా సోదరీమణులు నిర్ణీత కాలంలో బ్యాంకులలో వేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, అధికారులు, లబ్ధిదారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.